హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొట్టమొదటిసారిగా తెలుగు నెలలు, ఋతువులు, తిధులు, నక్షత్రాలు, రాశులు, pakshamulu, aayanamulu వాటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. ఇప్పుడు మొదటగా తెలుగు నెలలు: చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. ఇప్పుడు ఋతువులు: వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఈ ఋతువులు 2 నెలలకు ఒకటి చొప్పున సంవత్సరంకు 6 ఋతువులు కలవు. ఇప్పుడు నక్షత్రాలు: అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇవి మొత్తం 27 నక్షత్రాలు. ఇప్పుడు రాశులు. ఇవి 12. 1 మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. మొత్తం 12 రాశులు. ఇప్పుడు pakshamulu. ఇవి 2. 1 శుక్లపక్షం 15 రోజులు, 2 కృష్ణపక్షం 15 రోజులు. మొత్తం 30 రోజులకు గాను 2 pakshamulu కలవు. aayanamulu. ఇవి 2. 1 ఉత్తరాయణం 6 నెలలు, 2 దక్షిణాయనం, ఇది 6 నెలలు. జనవరి నుంచి జూన్ వరకు ఉత్తరాయణం, జూలై నుంచి డిసెంబర్ వరకు దక్షిణాయనం. ఇప్పుడు తిధులు. ఇవి మొత్తం 15. అవి 1 పాడ్యమి, 2 విదియ, 3 తదియ, 4 చవితి, 5 పంచమి, 6 షష్ఠి, 7 సప్తమి, 8 అష్టమి, 9 నవమి, 10 దశమి, 11 ఏకాదశి, 12 ద్వాదశి, 13 త్రయోదశి, 14 చతుర్దశి, 15 పౌర్ణమి లేదా అమావాస్య, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి.